కత్తి అంచుమీద నడిచే ప్రయాణం అంటే ఏంటి అసలు? ఈ విశ్లేషణలో ఒక గురువుగారి సొంత కథల ద్వారా సన్యాసం అనే ఓ లోతైన ఆధ్యాత్మిక భావన గురించి తెలుసుకోబోతున్నాం.
చూడండి, సన్యాస మార్గం అనగానే చాలా కఠినమైనది, అందరివల్లా కాదు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ చెప్పేదేంటంటే అది కేవలం త్యాగం కాదు, మనల్ని మనం మార్చుకోవడానికి చేసే ఒక సాహసోపేతమైన ప్రయాణం అన్నమాట.
మరి నిజంగా సన్యాసమంటే ఏంటి? కేవలం వస్తువులను వదిలేయడమేనా? కాదు, దాని వెనకాల ఒక పెద్ద మానసిక పరివర్తన ఉంది.
సరే, ఈ ప్రయాణాన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి మనం కొన్ని ముఖ్యమైన విషయాలను చూద్దాం. ప్రపంచం మనకు ఏం పాఠాలు నేర్పుతుంది? ఆభరణాలు, అగ్ని, ఈ రెండిటిలో ఎంపిక చేసుకోవాల్సొస్తే కీర్తి అనేది నిజంగా ఒక భ్రమేనా? మన లోపలి స్థితికి బయట కనిపించేదానికి తేడా ఏంటి? ఇక చివరగా తల్లిదండ్రుల మరణం అనే రూపకం వెనుక ఉన్న అసలు అర్థమేంటి? పదండి, ఒక్కొక్కటిగా చూద్దాం. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన మొదటి సూత్రం ఏంటంటే, పాఠాలు మనకు కేవలం ఎక్కడో ఏకాంతంలో చేసే ఆధ్యాత్మిక సాధనలోనే దొరకవు. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ప్రతి చోటా ఉంటాయి.
ఒక స్వామీజీ ఎంత అద్భుతంగా చెప్పారంటే, ఆయన తన భౌతికమైన కళ్ళు మూసుకున్నప్పుడే అసలైన దృష్టి వచ్చిందట. అంటే ఇంద్రియాలకందని ఒక శాశ్వతమైన అందాన్ని చూడగలిగే లోపలి కన్ను తెరుచుకుందనమాట.
కొన్నిసార్లు చూడండి, పాఠాలు మనల్ని వెతుక్కుంటూ అవే వస్తాయి. ముఖ్యంగా మనం దారి తప్పుతున్నామా అనుకున్నప్పుడు. ఒక యువ విద్యార్థి కథలో సరిగ్గా ఇలాగే జరిగింది.
ఆయన తన సాధన పూర్తి చేయడానికి ఇంకా రెండంటే 2 రోజులే ఉంది. సరిగ్గా అప్పుడే అతని సొంత మనసే వెనక్కి వెళ్ళిపోమని చెప్పింది.
అలా అతను నిరాశతో వెనక్కి వెళ్ళిపోతున్నాడు. అప్పుడే ఊహించని ఒక చోటునుంచి సమాధానం దొరికింది. ఒక నర్తకి పాడుతున్న పాటలో ఒక గంభీరమైన సత్యం వినిపించింది. అది తన తప్పును తనకు కళ్లకు కట్టినట్లు చూపించింది.
వెంటనే అతను వెనక్కు తిరిగి వచ్చాడు. తన దీక్షను పూర్తి చేశాడు. అతని పట్టుదలకు ప్రతిఫలం దక్కింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? సరైన సమయంలో మనకు కావలసిన దారి మనకు తెలియకుండానే మన ముందుకొస్తుంది.
ఇలా ప్రపంచం నుండి పాఠాలు నేర్చుకున్న తరువాత సాధకుడు జీవితంలో ఒక కీలకమైన ఘట్టమొస్తుంది. అదే ఒక అంతిమ పరీక్ష. ఎంపిక చేసుకోవాలి, ఆభరణాల లేక అగ్న.
ఆ శిష్యుడు గురువు అతని నిబద్ధత ఎంత లోతైనదో పరీక్షించాలనుకున్నారు. అందుకే అతని ముందు రెండు పూర్తిగా భిన్నమైన మార్గాలను పెట్టారు. ఒకవైపు ప్రాపంచిక ప్రలోభాలన్నింటికీ ప్రతీకగా ఒక ఆభరణాల పర్వతం, మరోవైపు సంపూర్ణ పరివర్తనకు, పునర్జన్మకు ప్రతీకగా ఒక అగ్నిగోడ. రెండిట్లో ఒకటి ఎంచుకోవాలి. ఆ శిష్యుడి సమాధానం చాలా స్పష్టంగా ఉంది. ప్రాపంచిక సుఖాల కంటే జ్ఞానోదయం వైపు వెళ్లడానికే తనకున్న బలమైన కోరికను, నిబద్ధతను చూపించాడు. అయితే సరైన మార్గాన్ని ఎంచుకున్నంత మాత్రాన ప్రయాణం సులువైపోదు కదా. నిజానికి అప్పుడే అసలైన ఊహించని సవాళ్లు మొదలవుతాయి.
ఇక్కడ ఒక స్వామి జీవితాన్ని నిరంతర హింస అని వర్ణించారు. ఎందుకంటే అంతులేని సందర్శకులు సాధనకు అడ్డు వస్తుంటారు. అసలు స్వాములకు తిండి, నిద్ర అవసరం లేదని అనుకుంటారు జనాలు. వాళ్ళేదో అద్భుతాలు చేసే వైద్యులని, అన్నీ చెప్పేస్తారని ఆశిస్తారు. పొరపాటున ఏవైనా మానవ సహజమైన అవసరాలు చూపిస్తే చాలు, ఈయన నకిలీ అని ముద్ర వేసేస్తారు. అందుకే ఈ పరధ్యానాలన్నింటి మధ్య వాళ్ళు నిద్రలో నడుస్తున్నట్టుగా ఉండటం నేర్చుకోవాలట.
అందుకే అంటారు, స్వామిగా ఉండటం చూడటానికి ఎంత అద్భుతంగా ఉంటుందో, నిజమైన స్వామిగా ఉండటం అంత కష్టం. అంటే బయటకు కనిపించేదానికి లోపల జరిగే సంఘర్షణకు అసలు పొంతనే ఉండదు.
ఈ లోపలి స్థితికి బయటి కనిపించేదానికి మధ్య ఉన్న తేడా ఎంత పెద్దదో చెప్పడానికి ఒక అద్భుతమైన ఉదాహరణ ఉంది.
ఒకసారి ఇద్దరు ప్రసిద్ధ సాధువులు వంటిమీద నూలుపోగు కూడా లేకుండా సర్వసంగ పరిత్యాగులుగా ఉన్నారు. కాని వాళ్ళు ఒకరి గడ్డిమీద మరొకరు కాలు పెట్టారని భీకరంగా కొట్టుకుంటున్నారు. అంటే వాళ్ళు సర్వస్వం త్యజించినా అహంకారాన్ని, కోపాన్ని వదులుకోలేకపోయారు.
ఇక్కడే మనకు అసలు విషయం అర్థమవుతోంది. బాహ్య సన్యాసమంటే వస్తువులను వదిలేయడం. కాని అంతర్గత సన్యాసమంటే లోపల ఉన్న అహంకారాన్ని, కోపాన్ని, అసూయను జయించడం. ఈ రెండింటి మధ్య చాలా పెద్ద తేడా ఉంది.
మరి ఈ లోపల ఉన్న బంధాలను ఎలా అధిగమించాలి? దానికి 4 మార్గాలు చెప్పారు. మొదట వస్తువుని త్యజించడం, లేదా వస్తువులను వాడుతూనే వాటి పట్ల మన దృక్పథాన్ని మార్చుకోవడం. ఆ తర్వాత చేసే పని ఫలాన్ని ఆశించకుండా నిస్వార్థంగా పనిచేయడం. ఇక చివరిగా మనల్ని, మన సర్వస్వాన్ని ఒక ఉన్నత శక్తికి అర్పించుకోవడం.
ఇవన్నీ దాటిన తర్వాత మనం చివరి, అత్యంత లోతైన పాఠం దగ్గరకొస్తాం. ఇది మొత్తం ఆధ్యాత్మిక ప్రయాణం యొక్క అసలు ఉద్దేశాన్నే మనకు కొత్తగా పరిచయం చేస్తుంది.
ఈ మొత్తం ప్రయాణానికి ముగింపులాంటిది ఒక జ్ఞాని అయిన స్వామి కథ. ఆయన ఎంతో క్రమశిక్షణతో ఉండేవారు. కాని ఒకరోజు హఠాత్తుగా తన తల్లిదండ్రులు చనిపోయారని, అందుకే దుఃఖంలో ఉన్నానని తన దినచర్యను ఆపేశారు.
అందరూ ఆశ్చర్యపోయి అడిగితే ఆయన అసలు విషయం చెప్పారు. తాను మాట్లాడుతున్నది తన్ను కన్న తల్లిదండ్రుల గురించి కాదని, తన్ను ఇన్నాళ్లు ధ్యానం వైపు నడిపించిన అంతర్గత శక్తుల గురించి అని చెప్పారు.
వాటి మరణంతో ఇక ఆయన జీవితమే ఒక ధ్యానంగా మారిపోయింది. ఇది మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. మన లోపల ఉన్న బంధం, కోపం అనేవి కూడా చనిపోతే ఇక మనం చేయడానికి ఏమీ మిగిలి ఉంటుంది?